ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ మీటింగ్ మరియు రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ఇక్కడ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి విశ్వ పట్టణ విశ్వసాగర్ ఆధ్వర్యంలో ఇక్కడ అసోసియేషన్ ఏదైతే జిల్లా అసోసియేషన్ ఉందో వారు ఘనమైన ఏర్పాట్లు చేయటం చాలా సంతోషదాయకం మరి ఇక్కడ చూసుకుంటే రాష్ట్రంలో మాజీ సైనికులు ఉన్న సమస్యల మీద పోరాటానికి రాష్ట్ర స్థాయిలో ఇంతవరకు సరైన అసోసియేషన్ లేని క్రమంలో లేని సమయంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి మాజీ సైనికుల సంక్షేమ సంఘం నాయకులతో ఒక పటిష్టమైనటువంటి కమిటీ మన భారత రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగానికి కొనుక్కో అనుకూలంగా ఓటింగ్ సిస్టమ్ ద్వారా ఏపీఆర్ఎంఎస్ఎస్ అనేటటువంటి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషదాయకం అందులో భాగంగా ఈరోజు అనంతపురంలో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకోవటానికి కోసం కూడా మరి మేము ఇక్కడికి రావటం ఇక్కడ అనంతపురంలో కూడా ఇక్కడ మాజీ సైనికులకు జరిగినటువంటి అన్యాయాల మీద మాజీ సైనికుల కుటుంబ సభ్యులకు జరిగినటువంటి అక్రమాల మీద పోరాడుతున్నటువంటి అనంతపురం జిల్లా మాజీ సైనికులకి మద్దతు తెలియజేయడం కోసం రాష్ట్ర కమిటీ అక్రమార్కులు పోరా అక్రమార్కులపై పోరాటంలో రాష్ట్ర కమిటీ వారికి వెన్నంటి ఉంటుందని చెప్పి భరోసా ఇవ్వడం కోసం మేము ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ స్థానిక సంస్థల మీద మరి ఇక్కడ ఇక్కడ ప్రజాప్రతినిధులని ఎమ్మెల్యే గారిని అయితేనేమి లేదా కలెక్టర్ గారిని అయితేనేమి ఎస్పీ గారిని అయితేనేమి కలవటం కూడా జరుగుతుంది మరి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం మాజీ సైనికుల సంక్షేమాన్ని చేసుకుంటూ ముందుకెళ్తుంది అందులో భాగంగా అధికారులకి కొన్ని మెమోరణం కూడా ఇవ్వడం జరిగింది ముఖ్యంగా మాజీ సైనికులకి రిటైర్మెంట్ అయిన తర్వాత ల్యాండ్ అలాట్మెంట్ విషయం మూడు సంవత్సరాల కాలపరిమితి వరకే ఉండటం చాలా బాధాకరం మాజీ సైనికుడు ఒక సైనికుడు రిటైర్మెంట్ అయితే జీవిత కాలంలో మాజీ సైనికుడుగానే పిలువబడతాడు కాబట్టి ఆ మాజీ సైనికులు ల్యాండ్ కోసం అప్లై చేసుకునేటటువంటి జీవోని ఏదైతే మూడు సంవత్సరాల వరకే ఉందో దాన్ని సడలించి మాజీ సైనికుడు జీవిత కాలంలో ఎప్పుడైనా ల్యాండ్ కోసం అప్లై చేసుకునే విధంగా జీవోని సడలించాలని మాజీ సైనికులకి జీవిత కాలంలో ఎప్పుడైనా సరే తనకు అనుకూలంగా ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ప్రభుత్వం ఉన్నాయో అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పించాలని చెప్పి మేము ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం దీని మీద కొన్ని ఇంకా మాజీ సైనికులకు సంబంధించిన సమస్యలు కొన్ని ఉన్నాయి వంద రేషన్ కార్డు ఒకటి కావాలని చెప్పి బలమైన కోరిక ఉంది మరి టోల్ అయితేనేమి తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితేనేమి ముఖ్యంగా మాకు ఫెసిలిటీ కల్పించాలని చెప్పి ముఖ్యంగా సైనికుల యొక్క పిల్లలు సైనికులు సర్వీస్ ధోరణిలో దేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో సర్వీస్ చేస్తారు మరి సైనికుల పిల్లలు కూడా వారి తల్లిదండ్రులతో అనేకమైన రాష్ట్రాల్లో మరి చదువుకోవడం జరుగుతుంది వారు రిటైర్మెంట్ అయ్యి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిన తర్వాత స్థానికత్వం మీద మాకు సమస్య వస్తుంది ఇక్కడ ఏదైనా మరి జాబులకు కానీ ఏదైనా ఇంజనీరింగ్ లేదా పీజీ సీట్లకు అప్లై చేసుకుంటే ఇక్కడ మీరు స్థానికులు కాదు మీరు ఉత్తరప్రదేశ్లో చదివారు మీరు బీహార్లో చదివారు మాకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధం లేదంటే చాలా బాధాకరం మరి అలాంటి సిస్టాన్ని మాజీ సైనికుల పిల్లలు ఎక్కడ చదివినా కానీ వారు ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు వారు స్థానికులుగానే పరిగణించాలని చెప్పి మేము తెలియజేస్తూ ప్రభుత్వానికి ఇంకా కొన్ని మాజీ సైనికులు సమస్యలు తెలియజేయడం కోసం ఈ బలమైన యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసుకొని అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్న మాజీ సైనికులకి మరి ఈ ఏర్పాట్ల గురించి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆ కోట అనేది గతంలో ఈ కోట గురించి కూడా రిజర్వేషన్ కూడా ఆంధ్రప్రదేశ్లో గత చరిత్ర తీసుకుంటే డెబ్బై ఎనభైల్లో పది శాతం రిజర్వేషన్ ఉండేదాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తగ్గించి కేవలం రెండు శాతం చేసింది ఆ రెండు శాతంలో కూడా సరిగ్గా అమలు కావటం లేదనేది మా ప్రధానమైనటువంటి డిమాండు దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మెమో ఇవ్వడం జరిగింది దీని మీద కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని అని చెప్పి మాజీ సైనికులకి రిజర్వేషన్ కూడా రెండు పర్సెంట్ ఉన్నటువంటి రిజర్వేషను చాలా అన్యాయం చాలా బాధాకరం ఎందుకంటే మాజీ ఇక్కడ ఇప్పుడు టెక్నాలజీని అందిపుచ్చుకొని చాలామంది చదువుకొని పీజీలు చేసి డిగ్రీలు చేసి మరి రిటైర్మెంట్ అయిన తర్వాత చిన్న వయసులో రిటైర్మెంట్ అయ్యి వారు రకరకాల మంచు కొండల్లోనూ అడవుల్లోనూ ప్రాంతాల్లో నదుల్లో మరి ఆకాశంలో సర్వీస్ చేసి మరి చాలా అవయవాలు కూడా కోల్పోయి ఇక్కడికి రావటం మరి టూ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల అందరికీ అవకాశాలు దక్కకపోవటం దీనివల్ల అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ రెండు శాతం రిజర్వేషన్ కూడా పెంచి మళ్ళీ పది శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం మీరు గమనిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలకు కూడా మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరఫున ఒక విన్నపాన్ని విన్నవిస్తున్నాం మాజీ సైనికు సంబంధించినటువంటి కొన్ని భూములను కూడా వెనక్కి లాక్కోవటం చాలా దారుణం ఇక్కడ మా గతంలో చూస్తే పోయిన నెల పోయిన రెండు నెలల క్రితమే మదనపల్లి దగ్గర వాయిల్పాడులో మాజీ సైనికుల భూమిని మరి వేరే వాళ్ళు ఆక్రమించుకుంటే ప్రభుత్వం న్యాయం చేయలేని పక్షంలో మరి అక్కడ మాజీ సైనులు కుటుంబ సభ్యులు ఊరేసుకొని ఆత్మహత్య చేసుకోవడం చాలా దారుణం ఇలాంటి సంఘటనలు మాజీ సైనికులకి చాలా జరుగుతున్నాయి కాబట్టి మాజీ సైనికులకి మీరు న్యాయం చేయాలని చెప్పి దేశ సేవలో దేశ రక్షణలో యుద్ధాలకి భయపడకుండా బుల్లెట్లకి గుండెలు చూపించి ధైర్య సాహసాలతో పోరాడేటువంటి సైనికుల్ని మీరు గౌరవించాలని చెప్పి మా హక్కులు మాకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాము అసోసియేషన్ నుంచి మొదటి జనరల్ బాడీ మీటింగ్ జరుగుతూ ఉన్నది ఈ సమావేశంలో రాష్ట్ర మాజీ సైనికులకి ప్రభుత్వం నుంచి అందవలసిన సదుపాయాల గురించి మేము చర్చించడం జరుగుతూ ఉంది ఈ సదుపాయాలు ఏమేమి రావాలి మాకి ఏమి మా హక్కులేమి ఆ హక్కులు గవర్నమెంట్ ఎంతవరకు ఫుల్ఫిల్ చేస్తూ ఉంది అనే ఉద్దేశం అనేటివి మేము చర్చించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం ఈ మా మొదటి ముఖ్యంగా మాలో యువత ఎంతోమంది పదిహేడు సంవత్సరాలు సర్వీస్ చేసి ముప్పై వాళ్ళ వయస్సు ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల మధ్యలో బయటికి రావడం జరుగుతుంది ఆ ముప్పై ఐదు సంవత్సరం నలభై సంవత్సరాల ఆ టైంలో చిన్న పిల్లలు ఉంటారు అక్కడి నుంచి వాళ్ళ జీవనం సాగించడం చాలా కష్టమవుతుంది అందువలన మాకి రిజర్వేషన్ ప్రభుత్వ ఉద్యోగాల్లో పక్క రాష్ట్రం కర్ణాటకలో పది పర్సెంట్ ఉంది మేము రాష్ట్ర దేశం కోసం ప్రాణాల ప్రాణాలకు తెగించి దేశాన్ని రక్షించగల రక్షించగలం కాబట్టి మేము రాష్ట్రాన్ని కూడా పురోగతిలో తీసుకెళ్లడానికి మేము ముందుంటాం మాకి రిజర్వేషన్ కల్పించి ఉద్యోగ కల్పనలో పది పర్సెంట్ రిజర్వేషన్ మాకు అవసరం మా యువత ఎక్కువ మంది ఉన్నారు ఇప్పుడు మమ్మల్ని ఉద్యోగాల కల్ ఉద్యోగ కల్పనలో పది పర్సెంట్ రిజర్వేషన్ కావాలి రెండోది మాజీ సైనికులకు జీవో ప్రకారం ఐదు ఎకరాల భూమి ఐదు సెంట్ల ఇళ్ల స్థలం ఇది ఉన్నది మా జీవ ఉంది మా హక్కు ఇది రాష్ట్ర ప్రభుత్వం ఎంతోమందికి భూదానం భూదానం పేద రకరకాలుగా వాళ్ళు రాజకీయాలతో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు మేము వాటికి అభ్యంతరం తెలపము కానీ మా మాజీ సైనికుల హక్కుల కోసం మా మాజీ మాజీ సైనికులకు చెందవలసిన ఐదు ఎకరాల భూమి ఇళ్ళ పట్టాలు ప్రభుత్వం విధిగా మా హక్కుని మాకు ఇవ్వవలసిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఏది టీటీడీలో టీటీడీలు ఎంతో మందికి వీఐపి రకరకాల పాసులు ఇస్తూ ఉంటారు అయ్యా మేము దేశం కోసం పనిచేసి వచ్చాం మాకి తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామిని మేము ధైర్యంగా ముందుకు మాకంటూ ఒక భక్తి శక్తితో ముందుకెళ్తా మేము అక్కడికి వెళ్తా ఉన్నాం పథకం కింద మాకి రిజర్వేషన్ కింద తీసుకెళ్లాలని మాకు వేకెన్సీ ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఇదే విధంగా టోల్ ట్యాక్స్ మాజీ సైనికులు సైనికులకి టోల్ ట్యాక్స్ ఎక్సెంప్షన్ ఉంది మాజీ సైనికులకు కూడా టోల్ ట్యాక్స్ ఎక్సెంషన్ ఇవ్వవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా వార్ విడోస్ ఎంతోమంది రకరకాల ఇబ్బందులు పడతా ఉన్నారు ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా మాజీ సైనికులంటే విలువ లేకుండా ఉంది ఎందుకు అంటే మాజీ సైనికులు అనే వ్యక్తులు అక్కడ పని చేయడం లేదు మేము సైనికులుగా ఉండి దేశం కోసం పనిచేసినాం కానీ మాజీ సైనికులు అయిన తర్వాత ఇక్కడ ఏ ఆఫీసులోనూ మేము లేము ఏ ఆఫీసులో ఏ ఇక్కడ లోకల్ ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంటుందంటే వారి వారి డిపార్ట్మెంట్లు వారి వారికి బంధువులు వారి వారికి ఇది చూసుకుంటారు మాజీ సైనికులకి ఇక్కడ ఎవరు ఉండరు అందువలన మాకు ఈ ఉద్యోగ అవకాశాలలో రిజర్వేషన్ కల్పిస్తే మా మాజీ సైనికులకి మంచి జరుగుతుంది మా మాజీ సైనికుల పనులు కూడా ఎక్కడ ఆటంకం లేకుండా న్యాయబద్ధంగా ఉండే పనులు అన్యాయంగా మాకు ఒక్క పైసా అవసరం లేదు న్యాయబద్ధంగా ఉండే మాకు హక్కులు మాకు సాధించుకోగలుగుతాము పరిశ్రమలు అందించడంలో కూడా పరిశ్రమలు పెట్టడంలో ఎంతో ఉపాధి కల్పిస్తూ ఉన్నారు కదా మాజీ సైనికులు కూడా ముందుంటాం మాకు కూడా ఆ విధంగా పరిశ్రమల రాయితీలో ఎక్సర్స్ బ్యాన్ కోటా కింద సపరేట్గా ఇవ్వవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం